విశాఖ జిల్లా అరకులోయ మండలం పెదలబుడు మేజర్ పంచాయతీ రెండవ రోజు నామినేషన్ల ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతుంది. పెదలబుడు మేజర్ పంచాయతీని నుండి ఇండిపెండెంట్ అభ్యర్థులుగా సమర్ది రఘునాథ్, గేమిలి బాబురావు, సమర్ది భాస్కర్రావు, అలాగే కొత్తభల్లుగూడ పంచాయతీ నుండి వైఎస్ఆర్సీపీ బలపర్చిన గ్రామ సర్పంచ్ అభ్యర్థి కోర్ర రాధిక, ఇండిపెండెంట్ అభ్యర్థిగా దూరియా విజయరాణి నామినేషన్లు దాఖలు చేశారు.
నుండి వచ్చిన కార్యకర్తలకి, ఇక్కడ ప్రతి ఈ పంచాయతీకి వచ్చిన ప్రతి పౌరులకి అందరికీ హృదయపూర్వక నమస్కారము. ఈరోజు అంటే నా పేరు సోబోయి జానకి, మాది కొత్తబల్గూడ పంచాయతీ. మా పంచాయతీలో గతర్గూడ అనే విలేజ్ ఉంది. ఆ ఊరు నుండి కొర్ర రాధిక అనే మా క్యాండిడేట్ అంటే సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. గతంలో కూడా అమ్మాయి ఇచ్చేసింది, 12 ఓట్లకి ఓడిపోయింది. ఈసారి ప్రతి విలేజ్లకి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం పెట్టి అందరికీ చెప్తున్నాను, రాధికకి గెలిపిస్తే ప్రతి పంచాయతీకి ఎన్ని విలేజ్లు ఉన్నాయో అన్ని విలేజ్కి న్యాయం చేస్తారని నేను మనస్ఫూర్తిగా అందరికీ కోరుకుంటున్నాను. అంటే మనకు జగనన్న ఎంత విలువ ఇచ్చారో అక్క చెల్లెలని కాదు, అందరికి చదువు విషయంలో కాదు, అన్నిటికీ ముందుకు తీసుకెళ్ళ మన జగనన్న వచ్చి ఆ జగనన్నకి మనం ఇప్పుడు హృదయపూర్వకంగా ఇప్పుడు కొర్ర రాధికని గెలిపించి మన పూర్తిగా ముందుకు తీసుకెళ్తారని అందరికీ మనవి చేస్తున్నాను. కొత్తగూడ పంచాయతీకి అలాగే ప్రతి ప్రతి ఎన్ని విలేజ్లు ఉన్నాయని ప్రతి ఊర్లకి కోటి కోటి నమస్కారం పెట్టి అందరికీ చెప్తున్నాను. కొర్ర రాధిక దీంతో రెండోసారి అందరు గుర్తు పెట్టుకొని మాత్రం ఈసారి గెలిపించండి. అందరికీ ఆవిడ చేసిన పనులు ఎంత ముందు కూడా ఎంత కష్టపడారో చేస్తే ముందుకు మనకు అందరికీ తీసుకెళ్తారు. ఎందుకంటే ఇప్పుడు మనకు ముందుకు వెళ్తేనే మనకు ఆడపిల్లలకి అందరికీ ముందుకు ఇప్పుడు జగన్ అన్న ముందుకు వెళ్ళాలనేసి అందరికీ కోరుకుంటున్నారు. ప్రతి చిన్న విషయం కింద ఆడపిల్లలకి ప్రతి పౌరుడికి ఇప్పుడు ముందుకు వెళ్ళడానికి ఇది లేదని, ఇప్పుడు ఆడపిల్ల ముందుకు వెళ్తే మాట్లాడడానికైనా కనుకైనా ధైర్యంగా ఉంటుందని ఇప్పుడు ప్రతి చిన్న విషయంకైనా ఆడపిల్లలకి ముందుకు తీసుకెళ్తున్నారు జగన్ అన్న. మన అన్న ఎక్కడికి వెళ్ళినా ప్రతి విషయంకి కూడాను ఇప్పుడు కొంచెం పక్కకి వెళ్ళినా అన్యాయం జరగడానికి వీల్లేదు అనుకొని చిన్న దానికైనా పోలీసులకైనా 10 అంటే అదే 100కి ఫోన్ చేయమనేసి ప్రతి ఒక్కరికైనా తెలియపోయినా ఈ 3 నంబర్లు నొక్కండి అనుకొని మన జగన్ అన్న ముందుకు ఆడపిల్లలకి ధైర్యం చెప్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం నాకు అవకాశం ఇచ్చినందుకు.
పోటీ చేశాను కానీ అలా ఓడిపోయాను. ఈసారి మళ్ళీ పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు ఇచ్చి నాకు గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గెలిపిస్తే మీ గ్రామంలో అన్ని గ్రామాలకు డెవలప్ చేస్తాను. ప్రభుత్వం ఏమైనా ఇస్తే మీ ఊర్లో ఏమైనా వస్తే నేను తప్పకుండా చేస్తాను.
నా పేరు కొర్ర రాధిక, కొత్త బల్లుగూడ పంచాయతీ నుంచి వైఎస్ఆర్సీపీ నుంచి నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
కార్యకర్తగా నేను పనిచేస్తున్నాను. అలాగే కొర్ర రాధిక గారితోనే నేను జర్నీ చేస్తున్నానండి. ఆయనకు సపోర్టెడ్గా గతంలో ఆయన మేడం గారు పోటీ చేసి స్వల్ప ఓటుతో ఓడిపోవడం జరిగినది.
లక్ష్మణ నీ లోగో.
ఈసారి తప్పకుండా రాధిక మేడం గారిని గెలిపించి విజయ తీర్థంలోకి తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీసుకెళ్తామనేసి ఈ సభాముఖంగా అందరూ తెలియజేస్తున్నాను. అలాగే ఈ ప్రజలందరూ నాకు నమ్మేసి ఇంతమంది నామినేషన్ చేసేటప్పుడు వచ్చినందుకు అందరూ ధన్యవాదాలండి.
కూడా గ్రామ ప్రజలకు, పంచాయతీ నుంచి వచ్చిన ప్రజలకు నా ఒక నమస్కారము. నేను మాజీ ఎంపీటీసీని 2 సార్లు గెలిచాను. మరి గతంలో కొర్ర రాధిక గారు ఒక్క 12 ఓట్లు ఓడిపోయారు. కాబట్టి ఈసారి తప్పనిసరిగా గెలుస్తుంది. ఈరోజు జగనన్న ఇచ్చిన పథకాలు మా ఇంటింటికి పెన్షన్ వాలంటీర్ ద్వారా వస్తుంది. మరి రైస్ కూడా ఇస్తున్నాము. ఎన్నో పథకాలు పెట్టిన నవరత్న పథకాలు. ఈరోజు జగనన్నకే ఓటేయాలి, మరి మా రాధకి గెలిపించాలని కోరుతున్నాను. ఇటువంటి ముఖ్యమంత్రి ఎవరు చేసిన పథకాలు, రైతు భరోసా, అమ్మఒడి, పెన్షను, ఇటువంటి పథకాలు నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఒక దేవుడని నమ్మాలి మనం ప్రజలందరూ. ఈరోజు.